విద్యార్థుల్ని, అంత పెద్ద విద్యార్థులనైనా ఏమయ్యా బాగున్నావా, ఒరే ఇట్రా, ఒరే ఇట్రా అని పిలవగలిగేటువంటి ఇది ఉపాధ్యాయుడికే ఉంటుంది, గురువు గారికే ఉంటుంది పిల్లల వద్ద. కాబట్టి ఉపాధ్యాయుడికి గురువుకు ఉండేటటువంటి అనురాగము, ఆత్మీయత, ఆ సంబంధము ఎవరికి ఉండదు. మంచి విద్యార్థి మంచి ఉపాధ్యాయుడికి ఎప్పుడు కూడా చాలా సంబంధం బాగుంటుందని కూడా నేను తెలియజేస్తున్నాను. కానీ నేను ఇంతకంటే ఎక్కువసేపు మాట్లాడితే టైం చాలా అవుతుంది కాబట్టి పక్క వాళ్ళు మాట్లాడాల్సిన వారు ఉన్నారు. కాబట్టి ఇంతటితో నా ఉపన్యాసం ముగిస్తున్నాను. అందరూ కూడా వెళ్ళండి, ప్రజలందరికీ కూడా నా నమస్కారములు. కాబట్టి విద్యార్థులందరికీ కూడా నా ఆశీస్సులు. అదేవిధంగా ఎప్పటికైనా కూడా ఏ విద్యార్థి అయినా కూడా నేను చెప్పే సబ్జెక్ట్లో నా ఇంటికి వస్తే ఫస్ట్ గ్రేడ్లో ఉంచుతానని కూడా గట్టిగా మనవి చేస్తున్నాను. వందనములు.
Thank you sir, మీ యొక్క అమూల్యమైన సందేశాన్ని మాకు ఇచ్చినందుకు. ఇప్పుడు తమిళనాడుకి అమ్మ జయలలిత ఓకేనా, కానీ మన వెల్లంటికి అమ్మ, ఎందుకంటే పిల్లల్ని ఆమె పిల్లలుగా భావించి అట్లా చేర్దిస్తుంది కాబట్టి మన పద్మమ్మ గారిని రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం. ఓకే, తర్వాత సార్ యొక్క గారాల పుత్రుడు లీలా సతీష్ గారిని వచ్చి రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
ఇంత గొప్పగా సన్మానం ఏర్పాటు చేసి ఆయన్ని సత్కరించినందుకు పూర్వ విద్యార్థులైన మీకు అందరికీ నా ధన్యవాదములు. మీరందరినీ ఆయన ఎప్పటికీ గుర్తుంచుకుంటారు, అట్లే మీరందరూ ఆయన ఎప్పటికీ గుర్తుంచుకుంటారు నాకు తెలుసు. మీరు ఈ కార్యక్రమం చేయడం ద్వారా మీ ముందు తరాల వారికి కూడా ఆదర్శప్రాయులవుతారు. ధన్యవాదం.
Thank you అన్న. ఇప్పుడు మా గురుగారి యొక్క గారాల పట్టి మంజు భార్గవి గారు రెండు మాటలు మాట్లాడతారు.
గౌరవులైనటువంటి మా గురువు గారైన శ్రీ అడుగుల వెంకటాచార్య గారికి, అలాగే అభినందన సభను అలంకరించినటువంటి పెద్దలందరికీ మరియు గ్రామ ప్రజలకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, నేటి అభినందన సభ గ్రహీత శ్రీ అడుగుల వెంకటేశ్వర గారు మా సార్ గురువు గారు అయినటువంటి వెంకటాచార్యులు గారికి పాదాభివందనం చేసుకుంటూ, సమాజంలో మానవుడి నేత్రం అనేది విద్య. విద్య అంటే ఒక వ్యక్తి స్వతంత్రంగా తన కాళ్ళపై తాను నిలబడుకునేటట్లు చేసి, అదేవిధంగా నా జీవిత స్థానాన్ని నేను నిర్మించుకునేదానికి ఏ విధమైనటువంటి కులమత భేదాలు లేకుండా నాకు చదువు చెప్పి చక్కని చుక్కలాంటి ఒక మంచి మార్గాన్ని నాకు ఈ విధంగా ప్రసాదించినటువంటి శ్రీ అడుగుల వెంకటేశ్వర సార్ గారికి, అలాగే జీవితం అనే ఒక నావను నడపాలంటే నీరు ఎంత అవసరమో, మనిషి ఒక స్థాయికి ఎదగాలంటే విద్య అంత అవసరమని చెప్పినటువంటి శ్రీ వెంకటేశ్వర గారి సార్ గారికి మరొక్కసారి శిరస్సు వహించి నమస్కరిస్తున్నాను. అలాగే ఒక చిన్న ఉదాహరణ, నేను చదువుకునేటప్పుడు ఏంటంటే చాలా రోజులు బడికి ఎగ్గొట్టేసి గోళ్ళు కొడతా ఉండేవాడిని బయట. ఒకరోజు మా నాన్న నన్ను కోలకొక్కరాయి దోవేసి ఆ పక్క ఈ పక్క కర్రలు కట్టి బావిలో దూవిపోయాడు. బళ్ళోకి పోతావా లేదంటే చదువుకుంటావా అని. ఆ రోజు నాకు తెలియలేదు విద్య అనేటువంటి దానికి నాకు అర్థం తెలియలేదు. ఈ రోజు నేను ఎంత స్థాయికి రావడానికి ఆ విద్య కారణమని ఈ మధ్య కాలంలో నాకు తెలిసింది. కాబట్టి చివరిగా అయిపోయింది, అంతే, ఇంకేం లేదు. ఇంకొకసారి సార్ గారికి నమస్కరించి.
Thank you Harikrishna. ఇప్పుడు పాదర్తి వెంకటరమణయ్య తన యొక్క అమూల్యమైన సందేశాన్ని సార్కి తెలియజేస్తారు. సార్ పట్ల తనకున్నటువంటి అనుభవాలు తెలియజేస్తారు.
వేదికను అలంకరించినటువంటి 9 మందిలో రాస్తే నన్ను ఒకరిని తీసుకున్నారు. అప్పటి నుంచి కూడా సారు దాన్ని ఉద్దేశంగా తీసుకొని తర్వాత మన పిల్లల్లో చాలా మందికి టాలెంట్ ఉంది అని చెప్పని నా తర్వాత మన దగ్గర నుంచి కూడా చాలా మందిని తీసుకొని నా తర్వాత దాదాపు 20-25 మంది దాకా సెలెక్ట్ అయ్యారు సార్ యొక్క గైడెన్స్లో. కాబట్టి ఈ రోజుల్లో చదువుకునేది అనేది వేరు, అందరికీ తెలుసు. తల్లిదండ్రులకు అందరికీ ఏం చదివితే బాగుంటుంది, తర్వాత ఏం చేస్తే బాగుంటుంది అనేది తెలుసు. కానీ 90, 80 అటువంటి సంవత్సరాల్లో ఎటువంటి అవగాహన లేనటువంటి రోజుల్లో ఆయన చదువు చెప్పించి ఒక మార్గం చూపించి ఇంతమందిని ఒక జీవితాన్ని ఇచ్చినటువంటి ఆయనకి మేము ఏమి ఇచ్చిన రుణం తీర్చుకోగలం అనేటువంటిది మేము ఉద్దేశించి చెప్తున్నాను. ఇదే కాదండి, ఈరోజు సన్మానం చేశాం సార్ గారికి, కానీ ఇక్కడి నుంచి మా అనుబంధం అనేది కూడా ఎప్పుడూ ఉంది. 5 ఏళ్ళ నుంచి అనుకుంటున్నాం ఇలా చేయాలని చెప్పనేసి. కాకపోతే మా చిన్నవాళ్ళు అంటే మాకంటే తర్వాత బ్యాచ్ వాళ్ళు కూడా కొంతమంది వాళ్ళు ఇంకా చదువుకుంటున్నారు అనేసి, మేము ఇంకా చదువుకుంటున్నాం, మేము కూడా కొద్దిగా ఎడ్యుకేషన్ అయిపోతే మేము కూడా కరెక్ట్గా చేయగలం అనే ఉద్దేశంతో ఆగాం. ఇంతవరకు జరిగింది. ఇక్కడి నుంచి కూడా సార్కి ఎన్ని రకాలుగైనా సరే మేము సపోర్ట్గా ఉంటామని, ఆయనకు మేమంతా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఇంకా పూర్వ విద్యార్థులంతా మాట్లాడదలుచుకుంటున్నారు కాబట్టి thank you.
Thank you Venkataramana, very nice message. Palaru Ashok అన్న రెండు మాటలు మాట్లాడారు సార్ని ఉద్దేశించి.
సభకి నమస్కారం. అలాగే సభని అలంకరించినటువంటి పెద్దలకి, గ్రామ ప్రజలకి, అలాగే శ్రేయోభిలాషులకి, చిన్నలకు, పెద్దలకు నా అభివందనలు. ముఖ్యంగా ఈ సన్మాన సభ జరుగుతున్నటువంటి మా గురువు గారైనటువంటి వెంకటాచార్య గారు చిన్నప్పుడు చదువుకోకుండా అడ్డాలు తిరిగేటప్పుడు కూడా ప్రతి ఒక్కరిని దగ్గర తీసి ఒక్క పదం ఆయన గురించి చెప్పడం మర్చిపోయారు. ప్రతి ఒక్కరు కూడా రూపాయి ఆశించకుండా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఒక ఎలిమెంటరీ స్కూల్లో విద్యార్థులకి విద్య సరిగ్గా లేదు నాయన, కొంచెం చదువుకున్న విద్యార్థులు వచ్చి ఒక గంట స్పెండ్ చేయండి, మీ చదువుని మన విద్యార్థులే చదువుతుండేది. అక్కడ 80% ఎలిమెంటరీ స్కూల్లో మన పిల్లలే ఉండేది. వాళ్ళకి మన తరగతుల్లో చదువుకున్నటువంటి విద్యార్థులు ఖాళీ టైంలో ఒకరంత టైంని స్పెండ్ చేయమని చెప్పి ఒక విద్యార్థిని నేను అడిగాను. దానికి విలువ కావాలన్నమాట. ఆ గంట టైంని కూడా మనం ఇప్పుడు ఇలువ కడుతున్నాం. అలాంటిది మా గురువు గారు అయినటువంటి వెంకటాచల్లి గారు చిన్నతనం నుంచి కూడా మాకు చదువు చెప్పాడే కానీ విలువ కట్టలేదు. అలాగే నేను 7th వరకు ఇక్కడ చదువుకున్నాను. 7th class వరకు కూడా మా గురువు గారి దగ్గర ట్యూషన్ తీసుకున్నాను. ట్యూషన్ తీసుకుంటా కూడా మాకు అప్పుడు గురుకుల పాఠశాల టైం దాటిపోయింది. అలాగే తొలిసూరిగా కొత్త పెంచలయ్య, నేను పెద్ద పెంచలయ్య ఒక క్లాస్మేటు, తమ్ముడు కొత్త పెంచలయ్య కోసం మేము ఇద్దరం రేత్రి సార్ కాడ కూర్చొని అతన్ని చదివించి ఆయనకి సహకరించినటువంటి గొప్ప ఘనత మన కొత్త పెంచలేని తొలిసూరిగా గురుకుల పాఠశాలలో చేర్పించినటువంటి సారు ఆ రోజు నేను దాంట్లో పాత్రుండని సగర్వంగా చెప్పుకుంటున్నాను. అలాగే పూర్వ విద్యార్థులు నా కాడికి సీనియర్లు కూడా సార్ కాడ చదువుకున్నారు. రాబోయే తరం కూడా ఒకరంత ఆ పరిజ్ఞానాన్ని సమకూర్చుకొని మన వల్ల మన గ్రామంలో పిల్లకాయలు అభివృద్ధి కావాలా అనే ఉద్దేశంతో మీరందరూ కూడా చదువుకున్న విద్యార్థులు వాళ్ళు వచ్చేది, వీళ్ళు పోయేది 10, వచ్చేది 11 గంటలకి, తినేది 1 గంటకి, పడుకునేది వచ్చేసేది పిల్లకాయలు అయిపోయింది. మధ్యాహ్నం అన్నం పెట్టారు, తిన్నారు, ఇంటికి వచ్చారు. విద్య మనం ఉన్నారు కదా, వాలంటీర్లుగా ఎందుకు చేయలేకపోతున్నారు? ఒకరు చదువుకున్న విద్యని మరి ఒకరికి పంచేదానికి ఎందుకు చదవలేకున్నారు? అవగాహన మనం తెచ్చుకోవాలా, మన గ్రామ అభివృద్ధి. అభినందనలు.
Thank you అన్న, thank you very much. ఇప్పుడు మన గౌరవనీయులు దయాకర్ రెడ్డి గారిచే ఫస్ట్ క్లాసికల్ డాన్స్కి డాన్స్ పర్ఫార్మెన్స్ చేసింది కదా పాప. అమ్మాయి చాలా అదృష్టవంతురాలు, ఎందుకంటే సార్ జిల్లాకే హెడ్ సీఈఓగా పనిచేశారు. సార్ జిల్లా పరిషత్ సీఈఓగా పనిచేశారు. సార్ ద్వారా ఈ విధంగా జరుగుతుంది. Thank you sir. అందరికీ అంటే పేరు పేరుని చెప్పే టైం లేదు కాబట్టి నేను పెద్దలందరికీ చెప్తున్నాను, క్షమించాలి. పెద్దలందరికీ నమస్కారం. 1వ తారీఖు జనవరి 1947 సంవత్సరం ఆ రోజున దీన్ని చెప్పాలంటే ముందరగా ఒక పద్యాన్ని గురించి చెప్పాలి. అడుగుల బ్రహ్మయ్య మనందరికీ బాగా తెలుసు, సిద్ధాంతి. ఆయన ఏది చెప్తే అదే నమ్ముతాం మనం, ఎందుకంటే ఆయన దైవంతో సమానం, దైవంతో సమానం అని భావిస్తాం. ఆ మహానుభావుడి కడుపున 1వ తారీఖు జనవరి 1947 ఆ రోజున ఆయన ప్రథమ సంతానంగా సారు మన వెంకటేశ్వర గారు పుట్టడం జరిగింది. వెంకటేశ్వర సార్ గారు పుట్టడం జరిగింది. ఓకేనా? సారు అంటే బ్రహ్మయ్య గారు 1వ తారీఖు జనవరి 1947న ఒక చిన్న మొక్క, ఆ చందాన ఆ మొక్క అంతింత ఎదుగుతూ అది ఒక పెద్ద మహావృక్షంలాగా అల్లుకుపోయిందనమాట. ఇప్పుడు మేమందరం కూడా అంటే పూర్వ విద్యార్థులనే కాదు, అందరూ పాత నాటి విద్యార్థులు అందరూ కూడా చాలా వరకు ఆ మహావృక్షం యొక్క నీడలో బ్రతుకుతున్నాం. మీకు అర్థమై ఉంటుంది ఈ మొక్క ఎవరు? వెంకటాచారి గారు. ఓకేనా? వెంకటాచారి సార్ గారు. సో మా గురువు గారు మాకు చదువు ఆ విధంగా చెప్పారు కాబట్టి మేము ఇప్పుడు అంటే ఇది మాది హయ్యర్ పొజిషన్ చెప్పము, ఎంతో కొంత మేము సెటిల్ అయ్యామంటే సార్ గారి యొక్క పుణ్యమే. ఒక చిన్న ఎగ్జాంపుల్ అంటే అందరూ వాళ్ళ అంటే స్కూల్ లైఫ్ ముందర అంటే స్కూల్కి వెళ్ళేటప్పుడు మా అవ్వ చలం పొలాలకి వెళ్ళేదన్నమాట, పొలంకి. అక్కడికి వెళ్ళి నేను మా అవ్వతో పాటు ఈతకాయలు కోసుకునేవాడిని. అక్కడికి వెళ్ళి ఈతకాయలు కోసుకునేవాడిని. సో ఇట్లా సార్ కాడికి ట్యూషన్కి పోతూ కొంతమంది ట్యూషన్కి వెళ్ళేవారు అనమాట. అట్లా ఒక్కరోజు నేను అనుకోకుండా ట్యూషన్కి వెళ్తే అక్కడ అంటే అక్కడ నాకు బాగా అట్మాస్ఫియర్ నచ్చి నేను ఆటోమేటిక్గా ఆ ట్యూషన్లో చేరడం జరిగింది. ఆ రోజు నేను కానీ ట్యూషన్కి వెళ్ళకపోతే ఈరోజు ఈతకాయలు కోసుకునేవాడిని. ఓకేనా? ఆ రోజు నేను ట్యూషన్కి వెళ్ళబట్టి
నాకు విద్యాబుద్ధులు చెప్పిన నా గురువులను స్మరించుకుంటూ ఈరోజు ఒక మంచి కార్యక్రమం చేస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా సారు ఇందాక వీడియోలో చెప్పినట్టు సహాయం, ఒకరి నుంచి ఒకరికి సహాయం చేయడం, మంచి మనసు ఉండాలి. అలాగే గుణం బుద్ధి బాగుంటే మన కోసం ఎత్తుకొచ్చిన మనిషి ఏ బాధతో వచ్చాడో ఆలోచించి తనకు మనం చేయాల్సింది 100% చేయకపోయినా 10% అయినా అతనికి సహాయం చేసే విధంగా మనం డెవలప్ అవ్వాలి.
ఒక పిల్లోడికి 600కి 550 మార్కులు వచ్చాయనుకోండి, వాళ్ళ తల్లిదండ్రులు ఏం చెప్తారు? మా ఊరికి ఈ ఊర్లోకి టాప్ వచ్చిందని గర్వంగా చెప్పుకుంటాడు. ఎందుకని? వాడి కొడుకు కాబట్టి. అదే మాస్టారు ఫెయిల్ అయినా పాస్ అయినా పాస్ మార్కులు వచ్చినా సంతోషంగా ఫీల్ అవుతాడు. గర్వానికి సంతోషానికి తేడా. సో మీరందరూ కూడా గర్వపడకుండా సంతోషపడండి. సంతోషమే జీవితం. Thank you sir, thank you. జూదం జరిగిన తర్వాత కురుసభలో ఉండే వాళ్ళందరూ కూడా పాండవులకే సపోర్ట్ చేస్తారు. కానీ ధర్మం న్యాయం, ధర్మం వేరు న్యాయం వేరు. ధర్మం గురించి మాట్లాడతాను, ఎన్టీఆర్ చెప్తారండి. ఓహో, కురువృద్ధులు, వయోవృద్ధులు, ధర్మవృద్ధులు, ప్రవృద్ధుల బుద్ధిని ఇంతవరకు నిద్రపోతున్నదా ఏమి? ఇప్పుడే లేచి అధర్మ పధర్మని ఆవులించుచున్నది. సప్త మహాయసంలో జూదం అసజితమని నీచాతి నీచమని తెలిసి కూడా ఇంతవరకు మీరే అంగీకార ముద్ర వేసి వీక్షించితే, అయినను జూత క్రీడాలకు ధర్మనందనతో మామన సరిచేసి ఆడితే గాని షష్టికళా విశారంగతిని నేను ఆడలేదే. <laughs> ఆట తెలియకనా ధర్మం తెలిసేనక ధర్మ ధర్మ విచక్షణ లేకును తమ తమ్ములు విక్రమాధిపాదన సంపదను మా తండ్రి దయాలాభం ఇంద్రప్రస్థమును తన ఒక్కడు సొత్తు అయినట్టు ధర్మదొడ్డిపోయినా తమ్ములైన అన్న నలుగురా ఆలిని ఓలుగా పెట్టినప్పుడైనా మగధముతో మత్స్యంద్రం గుడ్డ తెచ్చుకున్న వాడని నేను పాంచాలపై నీకే అధికారమని అర్జునుడైన అడిగిన చతుర్విధ పురుషార్థంలో సగ భాగమైన ధారను అవ్వ దయారహితుగా వడ్డినప్పుడైనా ఇది అమాశపానన్న వారెవరూ లేరే. నేను గెలిచిన ధర్మం అధర్మము, అదే ధర్మదేవి గెలిచిన ధర్మదేవి జయించింది పక్షపాత బుద్ధితో ధర్మదేవతలు ఖండించి అధర్మ దేవతలు ఏడు తాండవం కారు కాదా తాత. అలనాడు కురుమరీక్షాత సమయమున నా కురు మిత్రుడు కర్ణుని సూత వదులను వెదర బహిష్కరించిన ఆ ద్రుపదులకు బుద్ధి చూపుడేందుకు ప్రయత్నము. నాడు నిండు గొలువులో నన్ను అతిథిగా ఆహ్వానించి ఆ వంచిక పాంచాలి నన్ను అవమానించడానికి దీనికి అంతర్యము. అంతేగాని నా పితృదేవతల దయాలాత్మ ఎంగిలి గుడి కాసిపడి అదుముడు కాదు, అది నువ్వు విత్తంపై చిత్తమైతో అల్పుడును కాదు. తాత, నా హృదయంలో మండు అగ్నిగాల్లో పాంచాలిని ఆవించిన తాత, పాంచాలిని రమ్మను లేదా? Thank you, thank you.
మా ఇప్పుడు దాకా క్లాసికల్ డాన్స్తో అలరించిన మన యొక్క శ్రీవల్లి ఇప్పుడు వెస్టర్న్ డాన్సెస్తో మన ముందుకు వస్తుంది. ప్లీజ్ మీరు వెళ్ళబాకండి, దయచేసి ప్రోగ్రామ్ చేసుకోవచ్చున్నాం.
అన్నారు. ఇప్పుడు ఒక ఎనర్జీ పర్ఫార్మెన్స్ రావాలి, అప్పుడు వీళ్ళంతా డల్ అనేది ఉండదు.
ఎనర్జీ అంటే మంచి ఊపు ఉండాలి.
మంచి.